బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లెళ్లమూడి గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై తమ గ్రామంలో ఒక కుటుంబం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా ఫిర్యాదు చేశారు. గ్రామ ప్రెసిడెంట్ గండికోట సుబ్బయ్య సహా గ్రామస్తులు సమర్పించిన అర్జీ ప్రకారం వేల్పూరు ధర్మారపు కుటుంబ సభ్యులు గ్రామంలో అల్లర్లు, బెదిరింపులు, అసభ్యకర ప్రవర్తనకు పాల్పడుతున్నారని పలుమార్లు హెచ్చరించినా వినిపించకపోగా కత్తులతో బెదిరింపులు చేస్తున్నట్టుగా ఆరోపించారు. ప్రత్యేకంగా గ్రామంలోని చెరువులో అసభ్య చర్యలు, మహిళలు గుడికి వెళ్లకుండా భయపడే పరిస్థితులు, గ్రామస్తులను దౌర్జన్యంగా బెదిరించడం జరుగుతోందని వివరించారు. గ్రామంలో శాంతి భద్రతలు తీవ్రంగా దెబ్బతింటున్న నేపథ్యంలో ఆ కుటుంబంపై చర్యలు తీసుకుని శాశ్వత గ్రామ బహిష్కరణ చేయాలని కలెక్టర్ను గ్రామస్తులు కోరారు.
ప్రతిరోజు మూత్ర విసర్జన చేస్తున్నారు. ఆ చేసిన దాన్ని అడుగుతుంటే మా ఇష్టం చేస్తాము, ఏం చేస్తారు, ఏం పీకుతారో పీక్కోండి, మేమైతే చేసే చేసేది అని చెప్పి గ్రామస్తులందరినీ బెదిరిస్తున్నారు. గుడి మాది, బడి మాది, గుడికెళ్ళే ఆడవాళ్ళందరినీ కూడా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు.
ఏం గుడి అది?
జిల్లెలమూడి, అది పోలేరమ్మ గుడి.
గ్రామం నుంచి వచ్చామండి. బాపట్ల మండలం జిల్లెళ్ళమూడి గ్రామంలో ఎన్నో ఏళ్లుగా ఉంటున్న మంచినీటి చెరువులో ఈ ఏల్పూరు ధర్మారావు అనే కుటుంబ సభ్యులు అందరూ ఈ చెరువు మాది, ఈ ట్యాంకులు మాయి, ఈ రోడ్డు బడి మాది, ఈ రోడ్డుని ఎవరు నడవకూడదని మరీ అరాచకాలు చేస్తున్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో అందరూ ప్రతి వాళ్ళు వచ్చి ఈ ఊరు ఊర్లో ఎవరు ఉండటానికి లేదు, వెళ్ళిపోవాలి, ఇదంతా మా తాతల ఆస్తి అని భయభ్రాంతులు చేస్తున్నారు. అందువలన వారిని గ్రామంలోంచి అధికారులు పట్టించుకొని గ్రామం నుంచి బహిష్కరించాలని మా డిమాండ్ అండి.